నివేదన శంకరమంచి సత్యం గారి కథ అమరావతి కథల సంపుటంలోనిది. చదివిన వారు కౌటిల్య. మహాశివరాత్రి నాడు వేల కొద్ది యాత్రికులు తొక్కుకుంటూ తోసుకుంటూ దేవాలయానికి వెళుతున్న వేళ కోటిలింగం ఆ రావడ నుంచి కాలినడకన మొక్కు తీర్చుకునేందుకు వచ్చాడు. ఎప్పటి మొక్కు, భార్యకి పెద్ద జబ్బు చేసి మందులు మాకులు పని చేయకపోతే కోటిలింగం దాన్ని బతికించు తండ్రి, పండగనాడు నిన్ను కళ్ళారా చూసుకుని సాగిలపడతాను అని మొక్కుకున్నాడు. కానీ ఈ ప్రార్థన కూడా పనిచేయలేదు. కాలం తీరి ఆమె వెళ్ళిపోయింది. కోటిలింగం పిచ్చివాడైపోయాడు. ఇంటి దీపం ఆరిపోయాక గుమ్మానికి పసుపు రాసేవాళ్ళు లేక, తులసమ్మకి నీళ్లు పోసేవాళ్ళు లేక, ఎదురుగా పచ్చటి ముఖంతో పలకరించేవాళ్ళు లేక ఇల్లు బీడై అడవై భయంకరంగా ఉంటే కోటిలింగం ఇల్లు వదిలి ఊరు వదిలి గుట్టలు పుట్టలు పట్టి తిరిగాడు. అన్నం నీళ్లు మాని ఆరు బయల్లో పడుకునేవాడు. చీకట్లో కీచురాళ్ల మోతలు, వెన్నెల్లో పాలపిట్ట కూతలు రెండూ ఒకేలా ఉండేవి. ఎండావాన ఏవీ బాధించేవి కావు. లోపల బయట అంతా శూన్యంగా ఉండేది. అలాంటి స్థితిలో ఊరవతల చెట్టు కింద కూర్చున్న కోటిలింగం అర్ధరాత్రి వేళ చీకట్లో మెరుస్తున్న మిణుగురులను చూస్తుంటే ఎందుకో గుండె కలుక్కుమంది. ఒరేయ్, పండగనాడు నన్ను చూసి సాగిల పడతానన్నావు, నన్ను చూడటానికి రావురా అని అమరేశ్వరుడు పిలుస్తున్నట్లు అనిపించింది. రారా రారా అని మళ్ళీ పిలుపు. కోటిలింగం చెంగున లేచి నించున్నాడు. మిణుగుర్లు మరీ మరీ మెరుస్తున్నాయి. వస్తాను సామి, శివరాత్రికి నిన్ను చూసుకుని మొక్కులిచ్చుకుంటా అని చేతులు జోడించాడు. మొక్కు తీర్చుకుంటానని ఆయమ్మని ఆయయ్యని డబ్బులడుక్కుని కాలినడకన వచ్చాడు కోటిలింగం.
కిందటి సాయంత్రం జనంలో తిరుగుతుంటే ఆ డబ్బు సంచి కాస్త ఎవరో కొట్టేశారు. ఆ రాత్రి మంటపంలో పడుకుని కోటిలింగం, సామి డబ్బులుంటే ఎంగిలి పడతాడు, ఉపవాసం చేయడని ఆ డబ్బు లాగేసుకున్నావా నాయనా, రెండినా పావలా వచ్చావు, అది నీ కొబ్బరికాయకి సరిపోతుందిలే సామి అనుకుని శివనామస్మరణలో మునిగిపోయాడు. తెలతెలవారుతుండగా కృష్ణలో స్నానం చేసి కొనుక్కున్న కొబ్బరికాయను తడిపి పసుపు రాసుకుని స్నానాలు చేస్తున్న ముత్తైదువులను అడిగి పసుపు కుంకుమ తీసుకుని కొబ్బరికాయకి బొట్లు పెట్టి నీళ్లోడుతున్న బట్టలతో కోటిలింగం గుళ్ళోకొచ్చాడు. అప్పటికే వందలాది జనం హరహర మహాదేవ కేకలు, రద్దీ విపరీతంగా ఉంది. తడి బట్టలతో యాత్రికులు తోసుకుంటూ ముందుకెళ్తున్నారు. కోటిలింగం ఒళ్ళు పొంగిపోతోంది. ఎటు చూసినా శివనామస్మరణ, అందరి ముఖాల్లో కాంతి, అందరి కళ్ళల్లో వెలుగు, అంతా శివమయంగా ఉంది. సాంబా సాంబా అనుకుంటూ తన్మయంతో ఒళ్ళంతా తేలికైపోతుండగా కోటిలింగం కూడా ద్వారం దగ్గరికి వెళ్ళాడు. అక్కడ జవాను ఆపేశాడు. గుళ్ళోకెళ్ళాలంటే పావలా ఇచ్చి చీటీ తీసుకోవాలన్నాడు. కొందరు అతనితో వాదిస్తున్నారు. దేవుణ్ణి చూడటానికి చీటీ ఏంటండి? మామూలు రోజుల్లో లేదు కదండి, ఇదేం సినిమాటండి టికెట్ తీసుకోవడానికి? డబ్బులున్న వాళ్ళకే దేవుడు కనపడతాడటండి. జవాను అందరికీ ఒకటే సమాధానం చెప్పాడు. నాకు తెలియదు, శివరాత్రి నాడు ఇంతే, రామనవమి నాడు భద్రాద్రిలో కూడా ఇంతేనండి అని జనంలోంచి ఎవరో సమర్థించారు. అందరూ సమాధానపడి టిక్కెట్టు తీసుకుని గుళ్ళోకి వెళ్తున్నారు. కోటిలింగం దిగాలు పడిపోయాడు. జనాన్ని ప్రార్థించాడు. బాబు, నా దగ్గర డబ్బులు లేవు, నాకు సామిని చూపించవు. జవాను వినిపించుకోలేదు. ఎళ్ళెళ్ళు, ఇది రూల్సు అని తోసేశాడు. జనం తోసేశారు. కోటిలింగం యువతలకొచ్చి పడ్డాడు. కోటిలింగానికి కళ్ళనీళ్లు కారిపోతున్నాయి. మళ్ళీ జనాన్ని తోసుకుంటూ జవాను దగ్గరకు వచ్చి అతని పాదాల మీద పడ్డాడు. బాబు, నీ కాళ్ళు పట్టుకుంటాను, నాకు సామిని చూపించు, కావాలంటే ఈ కొబ్బరికాయ నువ్వు తీసుకో. జవాను కాళ్ళు విదిలించుకుని, పోపో, కొబ్బరికాయ కూడా ఉందా, కాయకి మరో చీటీ తీసుకోవాలి అని తోసేశాడు. జనం మళ్ళీ తోసేశారు. కోటిలింగం ద్వారానికి దూరమైపోయాడు.
మంత్రపుష్పాలకి అభిషేకాలకి చీట్లు కొనుక్కొని గుళ్ళోకి వెళ్తున్న వేలాది యాత్రికుల్ని దిగులుగా చూస్తున్నాడు. పండగనాడు నా సామిని నేను చూసుకోలేనా, నా దేవుడికి నేను మొక్కుకోలేనా అని కుమిలిపోతున్నాడు. కారుతున్న కన్నీళ్లు చేతనున్న కొబ్బరికాయ మీద పడుతుంటే కాయకున్న పసుపు కుంకాలు కరిగిపోతున్నాయి. కోటిలింగం పిచ్చెత్తిపోతున్నాడు. స్వామి దర్శనం కోసం అన్ని ద్వారాల వైపు పరిగెత్తాడు. తూర్పు ద్వారం దగ్గరకొచ్చాడు. జనం, జనం తలలు, ఆ పైన ఎక్కడో నంది. ఆ నందీశ్వరుడి కొమ్ములకు పైగా లింగాకారం. అల్లదే అమరేశ్వరుడు. గంటల మోతలు, ఈశ్వరుడి ఫాలభాగం. మళ్ళీ తలలు, జనం. దేవుడు శాంతం కనిపించడం లేదు. వెర్రెత్తిపోతున్నాడు కోటిలింగం. నా సామి, నా సామి అంటూ ప్రాకారమంతా పరుగులు తీస్తున్నాడు. నా సామిని కళ్ళారా చూడలేనా అంటూ పిచ్చిచూపులు చూస్తున్నాడు. అన్ని ప్రాకారాలు తిరుగుతున్నాడు. మారేడు చెట్టుని గన్నేరు చెట్టుని నాకు సామిని చూపించవా అని అడుగుతున్నాడు. చుట్టుగుళ్లలోని వినాయకుణ్ణి కుమారస్వామిని మీ అయ్యని నాకొక్కసారి చూపించరా అని ఏడుస్తూ అడుగుతున్నాడు. చుట్టుగుళ్ళ గడపల మీద తల బాదుకుంటున్నాడు. మధ్యాహ్నం అయింది. యాత్రికుల రద్దీ తగ్గలేదు. కోటిలింగం ఉన్మాదంగా తిరుగుతూనే ఉన్నాడు. రాత్రి అయింది. జనం తగ్గలేదు. కోటిలింగం సాంబా కనిపించవా అంటూ ధ్వజస్తంభానికి తల మోదుకుంటున్నాడు. కోటిలింగానికి నీరసం వచ్చేసింది. ధ్వజస్తంభానికి ఆనుకుని కనిపించని స్వామికి ఎదురుగా కూర్చున్నాడు. గుళ్ళో మహారుద్రాభిషేకం జరుగుతోంది. జనం రొదలో కొబ్బరికాయ ఒళ్ళో పెట్టుకుని సాంబా సాంబా అనే కోటిలింగం మూలుగు ఎవరికీ వినిపించలేదు. గర్భగుళ్ళో మహారుద్రాభిషేకం ఆఖర్ని గంటలు గణగణ మోగుతుంటే, లింగోద్భవ కాలాన్ని ప్రాకారాలు హరహరా అని మారుమోగుతుంటే కోటిలింగం చేతుల్లోని కొబ్బరికాయ టప్మని పగిలి రెండుగా విడిపోయింది. సాంబా అనే మూలుగు ఆగిపోయింది.